కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఐదు జూలై ఐదులో నా శాంతి సభను క్లోజ్ చేసి, నా పీస్ మిషన్ క్లోజ్ చేసి, హండ్రెడ్ బిలియన్ తొమ్మిది లక్షల కోట్లు ఆపి, యాభై ఎనిమిది కేసులు నా మీద పెట్టి నడి రోడ్డు మీద పడిపోయారు ఇద్దరును. సోనియా గాంధీ ఏమో రోడ్లు రోడ్లు మోస్ట్ పవర్ఫుల్ ఉమెన్ ఈరోజు రోడ్ల మీద పడిపోయింది. రేపో మాపో అరెస్ట్ అవుతుంది హెరాల్డ్ కేసులో. కోర్టుకు తీసుకెళ్లారు రెండు సంవత్సరాల క్రిందట. ప్రధాన ప్రతిపక్ష అన్య ఇంప్లిమెంట్ చేసి నాకు అన్యాయం చేసిన రాజశేఖర రెడ్డి యాభై ఎనిమిది సార్లు పోలీసుల ద్వారా అడ్డుకున్న ఆయన పైకి పోయారు. తమ్ముడు రేవంత్ రెడ్డి, నేను వస్తున్నాను మీ ఇంటికి అంటే, ఇరవై ఒకటి రాత్రి వస్తున్నాను అంటే ఐదు నిమిషాల్లో ముప్పై మంది పోలీసులు పెట్టి ఇక్కడ నన్ను హౌస్ అరెస్ట్ చేయించారు. బయటికి వెళ్తే అరెస్ట్ చేస్తామని ఏసీపీ, సిఐలు, కాన్స్ సబ్ ఇన్స్పెక్టర్లు ముప్పై మంది అరెస్ట్ చేసి తీసుకెళ్ళడానికి ఉంటారా? దేవుడితో యుద్ధం చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? సత్యాన్ని ఎవరైనా అడ్డుకోగలిగారా? కోర్టు ఆర్డర్తో ఇరవై నాలుగున మీటింగ్ చేశామా లేదా అడిగాను. ప్రభువా, ఎండొచ్చేసింది, నాలుగు నుంచి ఆరున్నర వేల మంది వచ్చేస్తారు, మేము అడ్డలేము. వెయ్యి కంటే ఒక్కరు ఎక్కువ వచ్చారా నన్ను అరెస్ట్ చేయమని క్లాస్ ఎయిట్లో ఎనిమిది కండిషన్లో ఉంది కదా. వర్షం పంపించిన ఆయన ఎవరిని రాకుండా చేయను ఆయన అని ప్రార్థన చేసినా వందల మంది వచ్చేసారు. బయట వేల మంది కారుల్లో ఉన్నారు, ఆగిపోయారు. చూశారు మీరు కళ్ళతో. ఆ వర్షమే రాకపోతే ఇంకా వేల మంది వచ్చేద్దరు. నా మీటింగ్లు అంటేనే లక్షలు, కానీ మేము వెయ్యి మంది కూడా లేకుండా చట్ట ప్రకారం మీటింగ్ పెట్టాం.